Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు రాబోయే మంగళవారం అంటే ఇరవై మూడవ తేదీ ఏప్రిల్ ఇరవై మూడు మంగళవారం మనకు పౌర్ణమి. చైత్ర మాసంలో వచ్చే పౌర్ణమి అంటే మనకు చిత్ర పౌర్ణమి, చైత్ర పౌర్ణమి అని కూడా అంటామండి. ఈ పౌర్ణమి రోజున విశేషంగా ఒక దీపం అనేది మన ఇంట్లో వెలిగించినప్పుడు మనకు ధనం అనేది ఎంతో అభివృద్ధిగా మనకు లాభం అనేది కలుగుతుందన్నమాట. మన ఇంట్లో ధన వర్షమే కురుస్తుంది అంటారు కదా, అలాగే అనుకోవచ్చండి. తప్పకుండా మనకు ధన లాభం విపరీతంగా కలుగుతుంది. మనం చేసే పనిలో మంచి అభివృద్ధి, ధనానికి సంబంధించి మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. మన ఇంట్లో ఎప్పుడు కూడా సంపదకి ఈ లోటు లేకుండా ఉంటుందన్నమాట. ఇక ఆ దీపం ఏంటి, ఎప్పుడు వెలిగించాలి, ఎలా వెలిగించాలి, ఏమేం కావాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందువల్లంటే చాలామంది చాలా నేను క్లియర్గా చెప్పినా కానీ లాస్ట్ వరకు చూడకుండా చాలా వరకు కామెంట్స్ అనేవి చెప్తూ ఉన్నా అడుగుతూ ఉన్నారు కాబట్టి చెప్తున్నానండి. ఫుల్గా చూడండి, కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని అయినా చూసుకోవచ్చు, వన్ పాయింట్ ఫైవ్లో పెట్టుకోను, వన్ పాయింట్ టూ ఫైవ్లో పెట్టుకొని కూడా చూసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఎయిట్ మినిట్స్ అలా ఉంది అన్నప్పుడు. కానీ మీకు వింటేనే మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలా ప్రత్యేకమైన ఒక పరిహారం, ఒక ప్రత్యేకమైన పూజను కూడా చెప్పుకోవచ్చండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చేసుకోదగ్గింది, చేసుకోవాల్సిన పూజను కూడా నేను చెప్తున్నాను. మనకు ఈ యొక్క చైత్ర పౌర్ణమిలో పౌర్ణమి రోజున మనకు లక్ష్మీదేవికి చంద్ర భగవానుడికి సంబంధం ఏంటి అనే విషయానికి వస్తే, చంద్ర భగవానుడికి లక్ష్మీదేవి అక్క అవుతుందన్నమాట. సో సోదరి అవుతుంది. కాబట్టి మనం ఈరోజు పౌర్ణమి రోజు అంటే మనకు చంద్ర భగవానుడికి ఒక ప్రత్యేకమైన రోజు కాబట్టి ఫుల్గా మనకు చంద్రుడు పూర్తిగా ఉంటాడు కాబట్టి ఆ రోజు లక్ష్మీ కటాక్షం కోసం మనం ప్రత్యేకంగా ఈ దీపం పెట్టినప్పుడు తప్పకుండా మనకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. మన ఇంట్లో ధనం అనేది విపరీతంగా అభివృద్ధి అనేది చెందుతుంది అనమాట. అంటే ఎలా అభివృద్ధి చెందుతుంది అంటే మనం చేసే పనిలో మంచి లాభాలు అనేవి వస్తాయన్నమాట. ఇక ఆ యొక్క పరిహారం ఏంటి, ఆ పరిహారం అనే దానికంటే కూడా పూజ అనొచ్చండి, చిన్నపాటి పూజ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఒక దీప పూజ అనేది మీరు చేసినప్పుడు తప్పకుండా మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. ఈ యొక్క ప మనం ఇప్పుడు ఏ దీపం అయితే పెట్టాలి అని చెప్తున్నామో ఈ దీపాన్ని మనం పౌర్ణమి రోజు సాయంత్రం ఆరు పైన అనేది పెట్టండి అనమాట. అంటే పగులు పెట్టుకోవచ్చా, పగులు కూడా మనకు పౌర్ణమి తిథి ఉంది అంటారు కదా అనుకోవచ్చు. కానీ రాత్రి వేళలో ఆరు పైన అనేది ఈ యొక్క పూజా విధానం అనేది మీరు ప్రారంభించండి అనమాట. మన ఇంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో వచ్చి మొట్టమొదటిగా మనకు లక్ష్మీదేవి ఉండని ఇల్లు అంటూ ఉండదు. లక్ష్మీదేవి ఫోటో తప్పనిసరిగా ఉంటుంది. లక్ష్మీదేవి ఫోటో ముందు చక్కగా మీరు ఈ యొక్క ఇప్పుడు చెప్పబోయే ఒక దీపం అనేది వెలిగించాలండి. మాకు ఒకే కబోర్డ్లో మేము పెట్టుకో ఉన్నాము అనుకున్నప్పుడు చక్కగా ఒక పీట అనేది ఏర్పాటు చేసుకొని మీరు కూర్చొని కింద కూడా సపరేట్గా ఈ దీప పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. మీరు లక్ష్మీ పటం వచ్చి కిందకి దింపుకొని చక్కగా పూలతో చక్కగా మల్లెపూలు, తామర పూలు, ఏదైనా మందారాలు, మీ దగ్గర ఉన్న పూలతో అమ్మవారిని చక్కగా లక్ష్మీదేవిని అలంకరించుకొని అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు ఈ దీపం అనేది మనం పెట్టాలండి. దానికి ముందుగా ఒక చెంబు నిండా నీళ్ళు అనేది తీసుకోండి. ఆ నీళ్ళు అనేది తీసుకొని మీ కులదైవాన్ని దర్శించుకొని ఆ చెంబు నీళ్లు మీ కులదైవంగా భావించి పక్కన పెట్టుకొని తర్వాత ఈ పూజా విధానం అనేది స్టార్ట్ చేయండి. ఇది పూజా విధానం మనకి మనకు కావాల్సింది వచ్చి ఒక ప్లేట్ అనేది తీసుకోండి. కొంచెం పెద్ద ప్లేట్ అనేది తీసుకోండి. అంటే మనం మళ్ళీ దాంట్లో దీపానికి ఇంకొక ప్లేట్ పెడతామన్నమాట. ఒక దీపానికి తగ్గట్టు కాకుండా ఇంకొంచెం పెద్ద ప్లేట్ అనేది తీసుకొని ఆ ప్లేట్ పైన కొంచెం ఒక పిడికెడు కల్లుప్పు, కల్లుప్పు మనకు లక్ష్మీ స్వరూపం, ధన ఆకర్షణ ధన ఆకర్షణ శక్తిని పెంచే ఒక కల్లుప్పును అనేది ఒక పిడికెడు అనేది వేసుకోవాలి. మనం ఈ యొక్క ఐశ్వర్య దీపం అని చెప్పి దీపం కల్లుప్పు దీపం అని పెట్టుకుంటూ పెట్టుకుంటాం కదా, అదే దానికంటే ఇంకా అద్భుతమైన ఒక పూజ అన్నమాట ఈ పూజ. మీరు ఫస్ట్ కల్లుప్పు పెట్టుకొని దానిపైన పసుపు కుంకుమ అనేది పెట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత దానిపైన మరొక చిన్న ప్లేట్ అనేది పెట్టుకోండి. చిన్న ప్లేట్ అనేది పెట్టుకొని అందులో ఒక పిడికెడు బియ్యం, మీద మీరు అన్నం వండుకుంటారు కదా, ఒక పిడికెడు బియ్యం అనేది పోసుకోండి. దీనిపైన ధన ఆకర్షణీయ వస్తువులు అనేది మనం పెట్టాలండి. ముఖ్యంగా చెప్పాలంటే లక్ష్మీ స్వరూపాలు అని కూడా చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన ఒక వస్తువులు అని చెప్పుకోవచ్చు. ఆ వస్తువులు సపోజ్ చాలా ఉన్నాయండి, వాటిలో ఏదైనా సరే ఒక ఐదు వస్తువుల్ని మీరు పెట్టుకోండి. కుదరదు అన్న పక్షంలో లేవు మా దగ్గర అన్నీ అన్నప్పుడు మూడు అయినా సరే పెట్టుకోండి. అందులో ముఖ్యంగా మనకు లక్ష్మీ గవ్వలని అమ్ముతుంటారు, తెల్ల గవ్వలు, ఎల్లో కలర్ గవ్వలు, అలాంటివి ఒక మూడు గవ్వలు చాలండి. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటే వాటినే తీసి మీరు poojalu అనేది పెట్టుకోవచ్చు, లేదంటే కొనుక్కొచ్చుకోండి. అలాగే గోమతి చక్రాలు, గోమతి చక్రాలు కూడా మూడు తీసుకోండి. మూడు గోమతి చక్రాలు, మూడు గవ్వలు. ఇవి లక్ష్మీకి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన ఒక వస్తువులని కూడా చెప్పుకోవచ్చు. దాంతోపాటుగా తామర గింజలు, తామర గింజలతో కూడా అమ్మవారికి అర్చన చేసినా కానీ చాలా విశేషం. ఆ ఏ ఇంట్లో అయితే తామర గింజలతో అర్చన జరుగుతుందో అమ్మవారికి, తప్పకుండా ఆ ఇంట్లో వచ్చి అసలు బీదరికం అనేది ఉండదన్నమాట. ఆ తామర పువ్వు ఎలా వికసిస్తుందో అలాగా వాళ్ళ ఇంట్లో డబ్బు అనేది వికసించి పువ్వులుగా వర్షంలాగా కులుస్తుందన్నమాట. అంత మంచి ప్రయోజనం అనేది ఈ తామర గింజలు ఉంటుంది. మనం లక్ష్మీదేవి అష్టోత్తరం చదివేటప్పుడు తో ఒక నూట ఎనిమిది మన దగ్గర తామర గింజలు ఉండేటప్పుడు ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క తామర గింజ వేస్తూ మనం లక్ష్మీ అష్టోత్తరం చదివిన అంత విశేషం అన్నమాట. అలాంటిది ఇప్పుడు మనం ఆ పూజలో తామర గింజలు ఉపయోగిస్తున్నాం. ఒక మూడు తామర గింజలు అనేవి తీసుకోండి. ఇంకొకటి ఏంటంటే మూడు రూపాయల కాయిన్స్, మన డబ్బుకి సంబంధించింది కాబట్టి అవి కూడా లక్ష్మీ స్వరూపాలే కాబట్టి మూడే మూడు one rupee coins, two rupees, five rupees ఏదో ఒకటి మూడు మూడు కాయిన్స్ అనేది తీసుకోండి. వీటితో పాటుగా పువ్వులు, సుగంధభరితమైన మల్లె పువ్వు లేదా జా జాజి పువ్వు, ఇంకా సన్నజాజులు, ఇలాంటి సుగంధభరితమైన పువ్వులు ఒక మూడే మూడు విడి పువ్వులు అనేది మూడు తీసుకోండి. ఇవన్నీ కూడా ఆ బియ్యంకి చుట్టూరు వేయాలి. మధ్యలో మనం ఒక దీపం అనేది పెట్టాలన్నమాట. ఆ దీపంలో నెయ్యి కానీ నూనె కానీ వేసి, ఇప్ప నూనె అయితే ఇంకా శ్రేష్టం. ఈ నూనెతో మనం దీపం అనేది వెలిగించాలండి. ఆ ఒత్తి కూడా తామర ఒత్తి అయ్యేలా చూసుకోండి. మనకు నాటుమందు అంగట్లో అమ్ముతూ ఉంటారండి, షాపుల్లో కూడా అమ్ముతూ ఉంటారు కదా, తామర ఒత్తులు అని చెప్పి మనకు అమ్ముతూ ఉంటారు. తామర నారతో తీసిన ఒత్తులు అనమాట. ఆ ఒత్తులను కూడా మీరు చక్కగా ఆ ఒత్తి ఒకటి వేసి వెలిగించేసుకోండి దీపం. తర్వాత మీరు వీలైతే అమ్మవారి అష్టోత్తర శతనామ అష్టోత్తరం అనేది చదువుకోండి. లక్ష్మీ అష్టోత్తరం చదువుకొని మనస్ఫూర్తిగా ఆ దేవిని మా ఇంట్లో చక్కగా ఉండాలి అని చెప్పి మనసారా వేడుకోండి. ఇంకా వీలైతే ఆ దగ్గర ఉంటాయి కదా మనం వేసిన ఆ వస్తువులు కూడా, గోమతి చక్రాలు, అలాగే శం శంకులు, వన్ రూపీ కాయిన్స్, తామర గింజలు, మల్లెపూ ఇవన్నీ తీసుకెళ్ళి చంద్రభగవాన్ని మనం బయట పౌర్ణమిని చూస్తూ చంద్రభగవాన్ని దర్శించుకొని ఆ చేతిలో పట్టుకొని తిరిగి మళ్ళీ వచ్చి ఆ దీపం చుట్టూరు వేసేసేయండి. ఇలా వేసి చూడండి ఫ్రెండ్స్, ఆ దీపం వెలిగినంతసేపు మీ ఇంట్లో వెలి మీ ఇంట్లో ఎంతసేపు అయితే వెలుగుతుందో అంతసేపు అలాగే వెలగనిచ్చిన తర్వాత తర్వాత రోజు వాటిని మీరు ఎత్తి పెట్టేసుకోవచ్చు అనమాట. గోమతి చక్రాలు మీరు ఎక్కడి నుంచి తీసారో అక్కడ ఎత్తి పెట్టేసుకోవచ్చు బాక్సులో. తర్వాత వన్ రూపీ కాయిన్ మీ బీరువాలోనో మీ పర్సులోనో వేసి పెట్టుకోవచ్చు. ఆ బియ్యం అనేది మీరు పొంగల్ చేసుకుని ప్రసాదంగా వేసుకోవచ్చు, లేదా పక్షులకైనా ఆహారంగా వేసేయచ్చు. తర్వాత ఆ కల్లుప్పు ఉంది కదా, మనం కింద వేసిన కల్లుప్పు, ఆ కల్లుప్పు నీళ్ళలో కరగబెట్టి ఏదైనా తొక్కని ప్లేస్ ప్లేస్లు అనేది పోసేసేయండి. ఈ పౌర్ణమికి, చిత్రా పౌర్ణమికి మీరు ఇలా చేసి చూడండి, మీ ఇంట్లో పేదరికం అనేది ఉండదు. ధన ఆకర్షణ శక్తి వస్తువులు ఎక్కువ వేసాం కాబట్టి మన ఇంట్లో ధన వర్షమే కురిసి అమ్మవారి కటాక్షం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. ఒకవేళ ఈ గోమతి చక్రాలు తర్వాత ఆ శంకులు మా దగ్గర లేవక్క మేమేం చేయాలి అనుకున్న వాళ్ళు మీ ఇంట్లో ఉన్న లక్ష్మీ స్వరూపానికి మరొక లక్ష్మీదేవికి ప్రీతికరమైన యాలకులు ఉంటాయి కదా, యాలకులు మూడు వేయండి, లేదా తర్వాత లవంగాలు మూడు వేయండి, జాజికాయ జాజికాయ మూడు వేయండి, పచ్చకర్పూరం బిళ్ళలు మూడు వేయండి. అలాగా వాటికి ఆప్షనల్గా కూడా మీరు వేసుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ ప్రిఫరెన్స్ ఈ తామర గింజలు, గోమతి చక్రాలు, అలాగే ఆ గవ్వలు, శం గవ్వలు ఉంటాయి కదా మనకి లక్ష్మీ గవ్వలు, అవి వీలైనంత వరకు కొనుక్కొచ్చుకోవటానికి ప్రయత్నించండి. మాకు అందుబాటులో లేవు, ఇప్పటికిప్పుడు మాకు కొనుక్కోలేము అనుకున్న పక్షంలో, అంటే దొరకలేదు అన్న పక్షంలో మీ ఇంట్లో ఉన్న యాలకులు, లవంగాలు, అలాగే పచ్చకర్పూరం, జాజికాయి ఇలాంటి వాటిని కూడా మీరు యూజ్ చేసి ఈ పూజ అనేది పరిపూర్ణంగా చేయండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా చాలా మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఇలాగ మనం ప్రతి పౌర్ణమికి కూడా ఈ యొక్క దీప పూజ అనేది మనం చేసుకొని లక్ష్మీ కటాక్షాన్ని పరిపూర్ణంగా పొందొచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీకు అందరికీ నచ్చుతుంది, ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.